హాయ్, హలో, నమస్కారం. మరి ఒకసారి మన అంబాపతిలో స్వాగతం ఉంది. మన తెలుగువారి ఫ్యాక్టరీలో ఈ రోజు చూపిస్తాము పార్సల్స్ ఎట్లా వెళ్తుంది. ఇప్పుడు చాలా కస్టమర్ the order వస్తుంది. పార్సల్ చూడొచ్చు, చిన్న పార్సల్, పెద్ద పార్సల్, బై హ్యాండ్ తీసుకెళ్లే వాళ్ళు కూడా ఉన్నారు. ఇదిగోండి, బ్లౌజెస్ కావాలా, ఫ్యాన్సీ డ్రెస్సెస్ కావాలా, సారీస్ కావాలా అంటే మన దగ్గర అవైలబుల్ ఉంది. చూపిస్తాము. చాలా మంది భయపడతారు, అంటే సూరత్ లో మోసం చేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మన దగ్గర ఎట్లా లేదు, ఏది చూపిస్తా ఇదే పంపిస్తాము. ఈ రోజు చూపిస్తాము. ఈ రోజు డేట్ కూడా ఉంది. శ్రీకాకుళం, ఎక్కడ ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళంలో వెళ్తుంది. 33,000 సరుకు వెళ్తుంది. ఓకే, ఇంకోటి బిల్ చూపిస్తాము. ఇది ఎక్కడ పేద ఉషారాణి గారు, రత్నాచలం తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో. ఇది కూడా ఎంత 16,000 చిల్లర సరుకు వెళ్తుంది. అంటే మీకు 50,000 సరుకు కావాలా, లక్ష రూపాయలు కావాలా, 15,000 కావాలా, 20,000 కావాలా, ఏ రేట్ లో ఏ అమౌంట్ లో కావాలా మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇదిగోండి, ఇంకో బిల్ ఉంది. జగిత్యాల్ తెలంగాణ వెళ్తుంది, 21,000 చిల్లర. అంటే మన అంబాపతిలో సౌత్ వారి ఫ్యాక్టరీ ఉంది కాబట్టి ఆంధ్ర, తెలంగాణ, చెన్నై, తమిళనాడు లాతో బెంగళూరు సైడ్ కూడా చాలా కస్టమర్స్ ఉన్నారు. ఈ టైప్ చూపిస్తాము, ఈ టైప్ వెరైటీ. ఇంకా ఈ పార్సల్స్ లో ఏమేమి వెళ్తుంది చూడొచ్చు. కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చేసింది. ఇదిగోండి, ఈ టైప్ వెరైటీ ఫ్యాన్సీ పట్టు, పట్టులా ఏ టైప్ వెరైటీలు కావాలి మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇదిగోండి, ఇది కూడా ఈ టైప్ కూడా మంచి మంచి ఫ్యాబ్రిక్ లో మంచి మంచి కలెక్షన్స్ వచ్చేసింది. మీకు కూడా కావాలంటే స్క్రీన్ పైన నంబర్ ఉంది, సిఓడి ఫెసిలిటీ ఉంది, ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఉంది. అంటే మీరు టెన్షన్ లేకుండా ఒక 10 టు 20 వేలలో బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. బీచ్ వర్క్స్ లో కావాలా కూడా మన దగ్గర మంచి మంచి కలెక్షన్, క్వాలిటీలు, వెరైటీలు అవైలబుల్ ఉంది. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది. ఇదిగోండి, ఈ టైప్ మంచి మంచి కలెక్షన్స్ ఉంది. ఇంకా మన దగ్గర అంబాపతిలో ఏమేమి వెరైటీలు ఉన్నాయి ఇది చూపిస్తాం మీకు. ఇదిగోండి, మీకు బ్లౌజెస్ కావాలా, బ్లౌజెస్ కూడా అవైలబుల్. ఎంత ముందు కూడా చెప్పాము, dresses, kurti, leggings, falls, blouse ఏ టైప్ వెరైటీలు కావాలా మీకు మగ్గం వర్క్ డిజిటల్ లో కావాలా కూడా అవైలబుల్ ఉంది బ్లౌజెస్. ఇది కూడా జస్ట్ ఫ్రమ్ 10 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. మంచి మంచి కలెక్షన్స్ డిజిటల్ లో, ఫ్యాన్సీలో బ్లౌజెస్. తర్వాత దుపట్టాలో ఉన్నాయి. దుపట్టాలో కూడా ఓన్లీ ఒక 22 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది. ఈ టైప్ కాంజీవరం, ధర్మవరంలో ఫ్యాన్సీ సారీస్ కావాలంటే బాక్స్ ప్యాకింగ్ లో కూడా మంచి మంచి ఈ టైప్ కలెక్షన్. అంటే ఈ టైప్ కలెక్షన్ మిస్ చేసుకోకండి. ఈ టైప్ కలెక్షన్ మీ షాప్ లో ఉంటే మీరు మంచి లాభం, డబల్ లాభంలో అమ్మే ఐటమ్ ఈ అన్ని ఐటమ్ ఉంది మన దగ్గర. ఇంకా మీకు డ్రెస్సెస్ కావాలా, 2 piece, 3 piece, coat set, palazzo set, ఈ టైప్ కూడా మన దగ్గర 3 పీస్ సెట్ లో కూడా మంచి మంచి కలెక్షన్స్ అవైలబుల్ ఉంది. కొత్త కొత్త న్యూ న్యూ డిజైన్ వచ్చేసింది. ఒకే పని చేయండి, మీరు స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఫోటో రూపంలో మీకు పర్చేజ్ చేయాలా లేకపోతే వీడియో కాల్ సెలెక్షన్ లో పర్చేజ్ చేయాలా. ఇదిగోండి, ప్లాజో ప్యాంట్ అడుగుతారు, వర్క్ లో ప్లాజో ప్యాంట్ కావాలా అండి, చాలా కేటలాగ్ ఐటమ్ కావాలా. ఇదిగోండి, చెన్నై సిల్క్ లో కూడా మంచి మంచి సారీస్, డ్రెస్సెస్, కుర్తీస్, లెగిన్స్ కొత్త కొత్త చాలా మంది అడుగుతారు, నాకు ఓన్లీ న్యూ ట్రెండింగ్ ఐటమ్సే కావాలా అంటే మన అంబాపతి ఓన్లీ ట్రెండింగ్ ఐటమ్సే అవైలబుల్ ఉంటుంది. ఈ టైప్ కలెక్షన్స్ ఉంది. ఇంకా చూపిస్తాము. ఇదిగోండి, సిల్క్ సాడీ మగ్గం వర్క్ బ్లౌజ్, సిల్క్ సాడీ వర్క్ మగ్గం వర్క్ లో కావాలా, లేకపోతే ఫ్యాన్సీలో కావాలా? ఇదిగోండి, వైట్ సాడీ జరుగుతున్నారు, ఆ బందేజ్ ప్లస్ వైట్ సారీస్. ఇప్పుడు క్రిస్మస్ పండుగ కోసం కూడా మంచి మంచి. ఇప్పుడు ఇది ఎక్కడికి వెళ్తుంది తెలుసా? ఈ మొత్తం పార్సల్ వెళ్తుంది కువైట్. కువైట్ లో ఒక కస్టమర్ పర్చేజ్ చేశారు. ఇదిగోండి, ఇందులో కూడా ఫ్యాన్సీ ఫ్యాన్సీ కలెక్షన్స్ వెళ్తుంది. ఈ టైప్ కలెక్షన్ కొత్త కొత్త ఇన్స్టాగ్రామ్ ఐటమ్స్ మన దగ్గర అవైలబుల్ ఉంది. ఇదిగోండి, వర్క్ వచ్చే ఐటమ్ ఉంది ఫ్యాన్సీలో, సారీలో, డ్రెస్సెస్ లో. ఇదిగోండి, ఇప్పుడు కూడా ఒక మంచి ఒక కస్టమర్ పర్చేజ్ చేశారు. వాళ్ళు ఏమేమి పర్చేజ్ చేశారు ఇది కూడా చూపిస్తాము. ఇంకా మన దగ్గర butterfly, ever green butterfly collection కూడా చాలా కలెక్షన్స్ అవైలబుల్ ఉంది. మీకు బటర్ఫ్లై లో కావాలా, ఫ్యాన్సీలో కావాలా, ఈ టైప్ వెరైటీ. ఇంకా మీకు డైలీ వేర్ లో కావాలా కూడా మంచి మంచి కలెక్షన్స్ అవైలబుల్ ఉంది. జస్ట్ ఫ్రమ్ 85 రూపీస్ నుంచి మన దగ్గర ఐటమ్ స్టార్టింగ్ ప్రైస్ ఉంది, చూడొచ్చు. 85 రూపాయల నుంచి డైలీ వేర్ లో కూడా మంచి మంచి డిజైన్స్, కలర్స్ అవైలబుల్ ఉంది. మీకు కూడా ఈ type fancy daily wear type కావాలా అంటే మీరు ఒకటే పని చేయండి, మన అంబాపతి కాంటాక్ట్ నెంబర్ ఉందిగా, కాల్ చేయండి, మెసేజ్ చేయండి. ఈ టైప్ చాలా చాలా collection, daily wear, fancy, co-ord set, dress material కావాలా కూడా అవైలబుల్ ఉంది. ఈ టైప్ కోర్సెట్ కూడా ఉంది. ఇంకా మీకు డైలీ వేర్ లో ఫ్యాన్సీ ఐటమ్ కావాలంటే ఇది చూడండి, డైలీ వేర్ లో fancy items, Instagram trending items. ఇదిగోండి, ఇప్పుడు కూడా ఒక కస్టమర్ సెలెక్షన్ చేసింది, అక్కడ ప్యాకింగ్ జరుగుతుంది పని. ఇదిగోండి, ఇవన్నీ కలెక్షన్ చూడవచ్చు. వా, అంత బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్, మిస్ చేసుకోకండి అండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, మీకు కావాలంటే ఒక్కటే పని చేయండి, మెసేజ్ చేయండి, కాల్ చేయండి. రిస్క్ లేకుండా 6 మంత్ ఎక్స్చేంజ్ కూడా ఇస్తాము, మళ్ళీ క్యాష్ ఆన్ డెలివరీ ఫెసిలిటీ కూడా ఇస్తాము. కాబట్టి మీరు ఒకటే పని చేయండి, మన అంబాపతి ఛానల్ లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా బిజినెస్ చేయాలి వాళ్ళకి షేర్ చేయండి. అంతే. Thank you, ధన్యవాదాలు.